Hi friends, welcome to easy cinema. So Gundu boss shoot నిన్న మీరు నాకు తెలిసి మేకింగ్ వీడియోలు అన్నీ చూసుంటారు. మంచి రెయిన్లో సో కింద వింది కింద పడి నవ్వుకుంటూ, ఎస్పెషల్లీ మా సర్పంచ్ అయితే మొత్తం ఆ అరుపులు కేకలే ఉంటాయి. నవ్వుతున్నాడా కేకలేస్తున్నాడా అది ఏమీ అర్థం కాని పరిస్థితి అనమాట. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు సర్పంచ్ అయితే. అలాగే ఉంటుంది, సరదాగా ఉండాలి. సో ఈరోజు కూడా ఒక దొంగతనం సీన్, డాక్యుమెంట్స్ దొంగతనం చేసే ఒక సీన్ ఉంటుంది. సో దాంట్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఆల్రెడీ ఈ బ్లాక్లో, ఇప్పుడు కనిపించే బ్లాక్లో నైట్ సీన్ చేస్తున్నాం. నైట్ ఎఫెక్ట్ సీన్ డే టైంలో చేస్తున్నాము. సో టెక్నికల్గా అది మనం నైట్ ఎఫెక్ట్కి కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఈరోజు డాక్యుమెంట్స్ దొంగతనం చేసే సీన్లో మా సర్పంచ్ ఆనంద్ అండ్ మా గుండు ఎవరు బొంగుస్వామి, ఎవరున్నారు, పిత్రే రెడ్డి, మా లండన్ స్టార్ పిలకేసుకున్నాడు చూడు, లండన్ స్టార్, అందరూ మేమందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. ఎక్స్ట్రాడినరీ కామెడీ సీన్ ఇది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది చూడాలి. మరి మేకింగ్ వీడియోస్లో కూడా మీకు అక్కడక్కడ డైలాగులు వినిపిస్తుంటాయి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? సో మిగతా విషయాలన్నీ మా టీం డిస్కస్ చేస్తారు. వన్ బై వన్ స్టార్టింగ్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయి వీడియోని కంప్లీట్ చేసి ఫాస్ట్గా షూట్కి వెళ్ళాలి. కొంచెం పెద్ద సీన్ ఇది, ఈవినింగ్ వరకు ఉంది అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా కొంచెం లెంగ్తీ సీన్ కదా, కొంచెం ఫాస్ట్గానే కంప్లీట్ చేయాలనే ఆలోచనతో నంబర్ ఆఫ్ షార్ట్స్ కట్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల కొంచెం ఫాస్ట్గా స్టార్ట్ చేద్దామని అనుకుంటే ఇప్పటికే ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది టైము. సో అన్నీ కంప్లీట్ చేసుకుని మేము ఈ సెటప్ రెడీ చేసుకోవడానికే టైం పట్టింది. మా కెమెరాలో అంటే మీకు ఫోన్ పట్టుకున్న మా సర్ప ఈరోజు హీరోయిన్ గెటప్ వేసాడనమాట. అందువల్లే కెమెరా వెనక్కి దోసేసాం. సో అది సిచ్యువేషన్. సో మిగతా విషయాలు మా టీం డిస్కస్ చేస్తారు. Over to Anand.
Hi friends, good morning అందరికీ, ఈజీ ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్. గుండు బాస్కి సంబంధించి నిన్న వర్షంలో చాలా సీన్స్ చేశాం. సో దాని కొనసాగింపుగా ఈరోజు డాక్యుమెంట్ దొంగతనం చేసినటువంటి సీన్స్ అన్నీ ఇక్కడ ఈ బ్లాక్లో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. సో అది friends, thank you.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ లండన్ స్టార్ని. నిన్న వర్షంలో నిన్న నిన్నటి సీన్లో అయితే వర్షంలో చాలా బాగా వచ్చాయి. ఈరోజు కూడా మరి వర్షం వచ్చేలానే ఉంది. మరి వర్షం వస్తే డాక్యుమెంట్స్ వస్తుందో లేదో తెలియదు, కానీ మరి ఈరోజు వచ్చినా కూడా ఆపేది లేదు. <laughs> వర్షానికైనా డాక్యుమెంట్స్ దొంగతనం చేయాల్సిందే, <laughs> రొమాన్స్ చేయాల్సిందే. ఈరోజు స్పెషల్ ఏంటంటే సర్ప శారీ కట్టాడు. అది మీరు మేకింగ్ వీడియోలో చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. <laughs> Thank you friends, ఇవాళ ఇది బాగా ఎంజాయ్ చేస్తాం అనుకుంటున్నా. ఈవినింగ్ మాట్లాడతా. Thank you.
Sarpanch
Sarpanch.
Sarpanch.
Hi friends, ఈరోజు ఖుషి సీను చే- చేస్తున్నావా? Remake, romance romance full romance.
నేనే హీరో. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి.
రైట్, అక్కడ నీకు సర్పంచ్ క్లారిటీ ఇవ్వట్లేదు కానీ ఖుషీలో పవన్ కళ్యాణ్ భూమిక బొడ్డు చూస్తుంటాడు కదా, సో అలా మా సర్పంచ్ హీరోయిన్ బొడ్డు చూస్తుంటాడు. సో చూద్దాం ఎంతసేపు చూస్తాడు, ఏం చేస్తాడు బొడ్డు చూసి అని చెప్పేసి.
అందుకే ఈరోజు చూసింది సార్. ఎట్లా
రాత్రిపూట కూడా స్పెట్స్ పెట్టుకొని చూస్తుంటాడు, అదేందో అర్థం కాదు కానీ సరే చూద్దాం. చాలా సరదాగా సరదాగా ఉండే సీన్ ఇది, ఎంజాయ్ చేద్దాం. సో చాలా పెద్ద సీన్, చాలా lengthy scene, full fledged comedy scene, enjoy చేద్దాం. అండ్ మా బొంగు స్వామితోనూ అండ్ మా పిత్రేతోనూ ఈరోజు ఎస్పెషల్లీ సర్పంచ్తోనూ ఒక ఆట ఆడుకునే సీన్లు ఇవి. గట్టిగా చేద్దాం, స్ట్రాంగ్గా ప్రిపేర్ అవుదాం, ఓకేనా? యా, మా బొంగు స్వామి మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు వాతావరణం అనుకూలిస్తుందని అనుకుంటున్నాం. మరి మబ్బులు వేసినాయి, మబ్బులు వేసినా వర్షం వచ్చినా వరద వచ్చినా తుఫాన్లు వచ్చినా మొత్తం మీద చేయడం చేయడం మాత్రం ఆగదు, చేద్దామని అనుకుంటున్నాం. Okay sir, thank you.
లేపింది.
రైట్, అయిపోయిందా? గ్రాఫ్ పడిపోయిందా? రైట్, మా పిత్రే మాట్లాడతారు, పిత్రే ఇస్మాయిల్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్న చేసిన వర్షంలో షాట్లు బాగా వచ్చినాయి అన్నారు షా- సారు. ఆ మేకింగ్ వీడియోస్ కూడా భలేగా వచ్చినాయి. నేను పడ్డాము, ఆ, నా సర్పంచ్ నవ్వడము చూ చూడండి, చాలా బాగా వచ్చినాయి. ఆ, సర్పంచ్ నవ్వడం హైలైట్. సో ఈరోజు కూడా నిన్న చేసినట్టే సక్సెస్ఫుల్గా చేసుకుంటామని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వన్ ఆఫ్ the day మన సర్పంచ్ హీరో ఈ ఈ షాట్లో, ఈ సీన్లో, సారీ సీన్లో ఆయన హీరో, హీరోయిన్ మా అక్కడ కెమెరా పెట్టుకునేది ఆయన, ఆమె హీరోయిన్ మేకింగ్లో చూసారు కదా హీరోయిన్కి, చూడండి, ఎంజాయ్ చేయండి. Okay friends, thank you.
Right friends, ఇంకెవరైనా ఉన్నారా? అంతేగా. Right, thank you so much. And మనం మధ్య మధ్యలో మేకింగ్లో కలుస్తూనే ఉందాం. అండ్ ఈ వీలైతే ఏంటంటే లంచ్ టైంలో కూడా ఒక స్పెషల్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.